అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చిన వారు ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. చేసుకోకపోతే మీకు సరుకులు రావు, పథకాలు రావు. ఎలా చేస్తారు ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. నాది వాట్సాప్ ఛానల్, నా పేరు మీద ఒకడు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి అందులో fake A P I apps, A P K apps file పంపిణీ చేస్తున్నాడు. ఇదే అది దీని నుంచి డైరెక్ట్గా మీరు అందులో ఉంటే బయటకు వచ్చేసేయండి, ఎగ్జిట్ కొట్టేయండి, లేదా మీ బ్యాంక్ అకౌంట్లు ఖాళీ అయిపోతాయి. ఈ పింక్ కలర్ ఉన్న బొమ్మ ఉన్నది నాదైతే కాదు, నాది బ్లాక్ కలర్లో ఉంటుంది. నాది వాట్సాప్ ఛానల్, ఛానల్ వేరు, గ్రూప్ వేరు. ఛానల్ అనేది మీరు వాట్సాప్ స్టేటస్ చూసినప్పుడు ఉంటుంది, గ్రూప్ అనేది మీరు మామూలు చార్ట్స్లో మీకు కనబడుతుంది. సో ఇది నాది కాదు, దయచేసి ఇందులో నుంచి బయటికి వచ్చేయండి. ఓకే, చూడండి, మనకి రేషన్ కార్డులు అనేది స్మార్ట్ రేషన్ కార్డులు ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ఇవ్వడం ప్రారంభించారు. సో కొన్ని జిల్లాల్లో ప్రింటింగ్ ప్రాసెస్ ఇంకా జరుగుతుంది, కొన్ని జిల్లాల్లో ప్రింటింగ్ ప్రాసెస్ అయిపోయింది, వారికి వస్తున్నాయి. కొంతమందికి డౌట్ ఏంటంటే పాత రేషన్ కార్డులు యథావిధిగా ఉన్నాయి కదా, దాన్ని చేసి ఇచ్చేస్తారా అని అంటున్నారు. ఒకవేళ మీకు ఎటువంటి మార్పులు చేర్పులు జరిగినట్లయితే మీరు సచివాలయంకి వెళ్ళి మీ కార్డులో పేర్లు తప్పులు పడవచ్చు, ప్రింటింగ్ మిస్టేక్ పడవచ్చు, ఎలాంటి ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు చక్కగా మీరు సచివాలయంకి వెళ్ళి అయితే మీరు దాన్ని అయితే రెక్టిఫై అయితే చేసుకోవచ్చు. సో ఎవరికైనా ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్, ఎందుకంటే దీన్నే మనకు ఆరోగ్యశ్రీకి మిగిలిన పథకాలకు కూడా దీన్ని ఒక ప్రూఫ్గా చూస్తారు, అలాంటప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే కొత్త రేషన్ కార్డులు చాలామందికి ఇస్తున్నారు, ఇచ్చినామనే తీసుకెళ్ళి రేషన్ ఇచ్చేస్తారంటే లేదు. మీకు అసలు రేషన్ కార్డు అందిందా లేదా అని చెప్పి మీ రేషన్ కార్డు నెంబర్ కొట్టిన తర్వాత మీ రేషన్ కార్డులో డీటెయిల్స్ ఉన్న దాన్ని బట్టి ఇంట్లో ఎవరైతే మహిళ ఉంటారో ఆ మహిళకి బయోమెట్రిక్, ఓటీపీ లేదా వేలుముద్ర, ఈ మూడు ఆప్షన్స్ పెట్టి వాళ్ళకి ఆ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసిన తర్వాత మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు ఏదైతే ఉందో అది యాక్టివేషన్లోకి వచ్చినట్టు. అప్పుడు మనం ఏటీఎం కార్డు వస్తే ఏటీఎం పిన్ ఎలా మార్చుకుని యాక్టివేట్ చేస్తామో అలాగే ఈ స్మార్ట్ రేషన్ కార్డు కూడా మనం యాక్టివేట్ చేయాలి. అది ఈకేవైసీ చేసినప్పుడు, అంటే మీకు ఆ కార్డు అందిందా లేదా, ఆ కార్డు యాక్టివ్గా ఉందా లేదా అని గవర్నమెంట్ లెక్కలో తెలియాలి కనుక ఈ ఈకేవైసీ అనేది ఇచ్చిన వెంటనే చేయడం జరుగుతుంది. అయితే మనకి సెప్టెంబర్ ఆరు వరకు కూడా ఈ పంపిణీ జరుగుతుంది. ఫస్ట్ శ్రీకాకుళం, విజయనగరం అటువైపు అంటే అడవి ప్రాంతాలు ఉంటాయి కదా అటు, తర్వాత ఇటువైపు సిటీ ఏవైతే గుంటూరు, కృష్ణా ఇవి, తర్వాత ఇటువైపు ఉంటాయి రాయలసీమ సైడు, కర్నూలు ఇటువైపు ఇవి ఉంటాయి. ఇచ్చిన తర్వాత మనకి ఈకేవైసీ అనేది పూర్తి చేశాక రేషన్ కార్డులకి రేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎటువంటి తప్పులు వచ్చినా మీరు ఆ కార్డు పట్టుకొని సచివాలయంకి వెళ్ళండి, పేర్లు ఇంటి పేర్లు అవన్నీ మారుస్తారు. కొత్త రేషన్ కార్డ్స్కి అయితే ఇంకా ప్రస్తుతానికి అవకాశం అయితే లేదనమాట. ఓకే, ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో మాత్రమే జాయిన్ అవ్వండి. బ్లాక్ కలర్ దాంట్లో, ఆ పింక్ కలర్ దాంట్లో ఇప్పుడు కనబడుతుంది కదా, దీని నుంచి బయటకు వచ్చేసేయండి, మీ డబ్బులు పోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది నా ఛానల్ అయితే కాదు. Okay, thank you.